శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే పక్షఫలాలు మీనరాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలిద్దాం. మరి ఈ పక్షంలో ఈ మీనరాశి వారికి గ్రహాల యొక్క స్థితి పరిశీలించినప్పుడు చతుర్థ స్థానంలోకి కుజుడు చాలా బలమైన స్థానంలోకి రావడం జరిగింది. ఆరో స్థానంలో రవి బుధులు ఒక బుధాదిత్య యోగం ఏర్పడి జాతకుడికి విజయావకాశాలు ఎక్కువగా పెరిగాయి. సప్తమంలో శుక్రుడు, ఇది కొంతవరకు ఇబ్బందికర స్థానంగానే మనం భావించవచ్చు. ముఖ్యంగా మనకి మరి ఈ పక్షంలో కుజుడు ధన భాగ్యాధిపతిగా చతుర్థ స్థానంలో ఉన్నాడు. దానివల్ల ఏంటంటే చతుర్థ భావం అన్నది విద్య, వాహనం, స్థిరాస్తి, సొంత గృహం ఇవన్నీ కూడా తెలియజేస్తూ ఉంటాయి. మరి ఈ సమయంలో భాగ్యాధిపతి నాలుగో స్థానంలోకి వచ్చినప్పుడు మీకు అదృష్టం ద్వారా, పూర్వపుణ్యం ద్వారా, పెద్దల ఆశీస్సులతో మీ పేరుతో ఒక స్థిరాస్తి ఏర్పడే అవకాశం ఉన్నది. అది ఆస్తి పంపకాల ద్వారా అవ్వచ్చు, లేదంటే మీ పెద్దవారు మీకు వారసత్వంగా మీ పేరున కొంత ఆస్తి పెట్టే అవకాశం ఉన్నది. ఇక వేరే విధంగా ఆలోచిస్తే ధనాధిపతి నాలుగవ స్థానం, మీ యొక్క సొంత ఆర్జితంతో మీ కుటుంబ సభ్యుల సహకారంతో మీరొక గృహాన్ని కొనుక్కోవడం కానీ నిర్మించడం కానీ జరిగే అవకాశం ఉన్నది. అంటే కుజుడు ఈ విధంగా సొంత ధనంతో స్థిరాస్తి సమకూరే అవకాశం ఉంది. సో ఏదేమైనా ఈ సమయంలో మీకు ఒక స్థిరాస్తి ఏర్పడే అవకాశం ఉంది. దానికి సపోర్టుగా మీకు 12వ స్థానంలో శనిగ్రహ సంచారం మొదలవుతుంది. అంటే ఏలినాటి శని జరుగుతుంది. ఈ మొదటి 2.5 సంవత్సరాల్లో చాలా వరకు ఒక సంవత్సరం అటు ఇటుగా నడిచింది. అంటే నెమ్మదిగా ఎప్పటికే మీ దగ్గర ఉన్నటువంటి ఆర్థిక నిల్వలు తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. రాను రాను మీరు ఇల్లు కొన్నా కొనకపోయినా ఏదో విధంగా మీకు ఆర్థిక పరమైనటువంటి ఒత్తిడి, స్ట్రెస్సు జీరో బ్యాలెన్స్కి రావడం జరుగుతూ ఉంటుంది. ఎప్పటికైనా మీరు ఈ మీ దగ్గర ఉన్నటువంటి ధనంతో ఎంతో కొంత మీ బంధువుల సహకారంతోనో ప్రభుత్వ రుణం ద్వారా ఒక గృహం తీసుకునే ప్రయత్నం చేయండి 100%. దానివల్ల మీకు ఆర్థికపరమైన ఒత్తిడి ఉంటుంది కానీ నష్టపోరు. మీరు ఒకరి గృహం కొనకపోయినా వేరే రకంగా మీకు ఆ ధనం ఖర్చు అయ్యి ఈ ఒత్తిడి ఉంటుంది కాబట్టి అది ఇల్లు మీద కొంటే మరి ఫ్యూచర్లో మీ యొక్క రుణం తీరే సమయానికి అది చాలా రెట్లు దాని విలువ పెరిగే అవకాశం ఉంది. దీనికి ఇంకో సపోర్ట్ కూడా ఉంది. ఆరో స్థానంలో రవిగ్రహ సంచారం, ఇది కూడా మీకు ప్రభుత్వ రంగ సంస్థల సహకారం కానీ ప్రభుత్వ రుణం కానీ లభించే అవకాశం ఉంది. కాబట్టి కంపల్సరీగా గృహ ప్రయత్నం చేయండి.
దాని తర్వాత విద్యార్థులైతే ఈ సమయంలో హాస్టల్లో ఉండి చదువుకోవడం, వేరే పెద్దవారైతే పుణ్యక్షేత్రాలు దర్శించడం, మొత్తం మీద మాత్రం ఒక మంచి కార్యక్రమాలు జరిగే అవకాశం ఉన్నది. మూడో స్థానంలో గురువు యాశ్రీగా చాలా కాలం బట్టి సంచరిస్తున్నాడు. దానివల్ల మీరు అందరికీ మంచి సలహాలు ఇస్తూ ఉంటాడు. అందరి అభివృద్ధికి మీరు కారణం అవుతుంటారు. కానీ మీరు ఆ సలహాలు పాటించరు, కేవలం ఇతరులకు మాత్రం ఇస్తూ ఉంటారు. కాబట్టి ఒకసారి ఆలోచించండి. ఇక తృతీయాధిపతి సప్తమంలోకి వచ్చాడు శుక్రుడు, కేతుగ్రహంతో కలిసి ఉన్నాడు. సప్తమాధిపతి బుధుడు ఆరులో ఉన్నాడు. ఇది కొద్దిగా వివాహ సంబంధించిన విషయాల్లో కొన్ని కొత్త సమస్యలు లాంటివి వచ్చే అవకాశం ఉన్నది. ముఖ్యంగా జీవిత భాగస్వామికి అనారోగ్య కారణం వల్ల అయితేనేమి, లేదంటే జీవిత భాగస్వామికి ఏదైనా కొత్త ఉద్యోగం రావడం వల్ల కానీ, ఉద్యోగరీత్యా ఎడబాటు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదా ఇతరుల ప్రమేయం వల్ల, ఇతరుల ఇన్వాల్వ్మెంట్ వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు, చిన్న చిన్న తుఫాన్ లాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో ఏదైనా సరే భార్యాభర్తలు ఒక అవగాహన రూపంలో పరస్పరం సర్దుకోవాలి తప్ప ఎటువంటి సమస్య వచ్చినా కూడా ఇతరుల యొక్క ఇందులో ఇన్వాల్వ్మెంట్ లేకుండా, ఇతరుల మాటలు మీరు వినకుండా ఖచ్చితంగా ఉంటేనే ఈ ప్రస్తుతం ఈ వివాహ విషయంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకుంటాయి తప్ప మీరు ఇతరులను ఆశ్రయించిన, మధ్యవర్తులను ఆశ్రయించినా ఖచ్చితంగా వివాహ బంధంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో కొంత మీ జీవిత భాగస్వామి యొక్క హోదా పెరిగే అవకాశాలు కూడా 100% ఉన్నాయి. దాని కారణం వల్ల కూడా కొంత ఈర్ష్య అసూయల కారణంగా కొన్ని ఇబ్బందులు రావచ్చు. మీరు కూడా మీ జీవిత భాగస్వామి యొక్క అభివృద్ధికి కొంతవరకు మనసులో ఇబ్బంది పడుతూ బయటికి సంతోషించే విధంగా కనబడుతుంటుంది. సో ఏదైనా వివాహ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వివాహ సంబంధాల కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి ప్రస్తుతం అంత అనుకూలమైన సమయం లేదు. ఆల్రెడీ వివాహం ఉన్న వాళ్ళు వివాహం జరిగిన వాళ్ళు మాత్రం ఈ వివాహ బంధాన్ని కొద్ది రోజుల పాటు దీన్ని జాగ్రత్తగా కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సప్తంలో శుక్రుడు నీచలో ఉండి కేతుగ్రహ ప్రభావం వల్ల మీ యొక్క జీవితంలో ఇతరులు ప్రవేశించే అవకాశం ఉంది. ఆ విషయంలో కొంత జాగ్రత్త పడండి. ఏలినాటి శని వచ్చినప్పుడు ఇటువంటి కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయన్నమాట. ఎవరో ఒకరు మన జీవితంలో ప్రవేశించడం, లేదంటే ఏదో ఒక వ్యసనం మన జీవితంలో ప్రవేశించి దాని కొరకు ధనాన్ని వెచ్చించడం, రుణాలు చేయడం, అది బయటికి చెప్పుకోలేకపోవడం జరుగుతుంటుంది. ప్రస్తుతం అటువంటి స్థితి మీనరాశి వారికి కనబడుతుంది. ఎందుకంటే రాశిలో ఉన్నటువంటి రాహు కూడా జాతకుడు ఏదో విధమైన బలహీనతకు లోనయ్యే అవకాశం ఉంది. మరి సప్తమ స్థానంలో వచ్చినటువంటి శుక్రకేతువులు ఏదో ఒక అదనపు బాధ్యత మీరు స్వీకరించే అవకాశం ఉంది. అంటే వేస్ట్ మాట అది. ఏదో సౌకర్యం కోసం, ఏదో పరిచయం కోసం, వాళ్ళ యొక్క వ్యక్తిగత అవసరాల కోసం మిమ్మల్ని ఆశ్రయిస్తారు తప్ప నిజంగా అటువంటి ఏమీ పెట్టుకోవద్దు, అటువంటి త్యాగాలకేం పాల్పడవద్దు. ఇప్పటికే మీ పరిస్థితి కొంతవరకు 50% ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి కొత్త ఆలోచనలు, కొత్త బలహీనతలు నెత్తి మీద పెట్టుకోకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తే ప్రస్తుతం ఉన్న స్థితి ఈ విధంగా కంటిన్యూ అవుతే నెమ్మదిగా ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి మిమ్మల్ని మళ్ళా పూర్వవైభవం వైపు పోగొట్టుకున్న ధనాన్ని తిరిగి సంపాదించి మళ్ళా కొత్తగా మీ జీవితాన్ని ప్రారంభించే అవకాశం ఉంది. ఈ సమయంలో మాత్రం ఇలాంటి కమిట్మెంట్లు, బలహీనతలు, వ్యాపార ప్రారంభ పెట్టుబడులు, ఇతరులకు అప్పులు ఇవ్వడం, ఇతరుల బాధ్యత తీసుకుంటే 100% ఇంకా ఇంకా మీ యొక్క ఆర్థిక పరిస్థితి దిగజారి మీ నేమ్ అండ్ ఫేమ్ కూడా భంగం కలిగే అవకాశం ఉంటుంది. సో మనకి ఈ సెప్టెంబరు 1 నుంచి 15వ తారీఖు మధ్యలో ఈ శుక్రగ్రహం అంటే అన్ని రాసుల వారికి ఆర్థిక స్థితిని పెంచే గ్రహం కానీ, సౌకర్యాలు ఇవ్వాలన్నా, ధనం ఇవ్వాలన్నా, వాహనం ఇవ్వాలన్నా, పెళ్ళి జరగాలన్నా, భార్యతో సౌఖ్యం కలగాలన్నా, సుఖంగా నిద్రపోవాలన్నా ఖచ్చితంగా శుక్రుని యొక్క బలం అన్ని రాసుల వారికి ఉండాలి. మరి గోచార రీత్యా శుక్రుడు బలహీనపడినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక పరిస్థితి ఇబ్బంది పడుతుంది. అలాగే ఏదో కారణం వల్ల భార్యాభర్తల మధ్య విభేదాలు కానీ, లేదంటే వాళ్ళ మధ్య ఏదో చికాకులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మరి శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారిని శుక్రవారం రోజు ఆరాధించడం వల్ల, కుంకుమ పూజ లాంటివి చేసుకోవడం, లలితా సహస్రనామం, శ్రీ సూక్తం లాంటివి చదువుకోవడం వల్ల, ముఖ్యంగా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని గౌరవించడం వల్ల, వాళ్ళకి ఏదైనా ఖరీదైనటువంటి పట్టు వస్త్రాలు సమర్పించడం, వాళ్ళు సంతోషపరిచే విధంగా వాళ్ళకి ఏదైనా స్వీటు ఇవ్వడం వల్ల మీ కుటుంబంలో ఏ వరనా పర్లేదు, మీ యొక్క సిస్టర్ అయినా, మీ యొక్క కుమార్తె అయినా, తల్లిగారైనా వాళ్ళకి సంతోషపరచడం వల్ల శుక్రుడు యాక్టివేట్ అయ్యి మీకు ఇటువంటి అదృష్టాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే మీరు శుక్రగ్రహ అనుగ్రహం కోసం అమ్మవారిని ఆరాధించండి. అలాగే ముఖ్యంగా ఈ నెల ప్రారంభంలోనే వస్తున్నటువంటి మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం జరిపించుకోవడం వల్ల మీకు కూడా ఈ నెలంతా కూడా సౌకర్యంగా ఉండే అవకాశం ఉంది. అంటే శివుణ్ణి మాస శివరాత్రి రోజు అభిషేకం చేయడం వల్ల కానీ, దర్శనం చేసుకోవడం వల్ల కానీ నెలంతా కూడా మీకు ఆ క్రెడిట్ దక్కుతూ ఉంటుంది అన్నమాట. నెల మొత్తం అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో ఇటువంటి ఫలితం ఈ ఒక్క మాస శివరాత్రి రోజు చేసుకోవడం వల్ల లభిస్తూ ఉంటుంది.
సో అందువల్ల కంపల్సరీగా మాస శివరాత్రి చేసుకుంటూ ఆ రోజంతా కూడా విధి విధానంగా నియమంగా ఉండడం వల్ల ఎటువంటి చికాకులైనా మరి శివుని అనుగ్రహంతో పోయే అవకాశం ఉంది. శివుని అనుగ్రహం ఉంటేనే మీకు సంపద కలుగుతుంది. శని భగవానుడు మిమ్మల్ని అనుగ్రహించే అవకాశం ఉంటుంది కాబట్టి కంపల్సరీగా ఇది పాటించండి. అలాగే సంవత్సరం మొత్తం మీకు లభించే విధంగా ఈ నెలలో వస్తున్నటువంటి వినాయక చవితి కంపల్సరీగా వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి దర్శించి వినాయకుని కథ వినడం వల్ల మీకు నిందలు తగ్గుతాయి. అంటే రుణ బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు వినాయకుడు ఆలయంలో దర్శించడం కానీ, వినాయకుని మండపంలో దర్శించడం కానీ, మీకు అవకాశం ఉంటే స్వయంగా చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు రుణ బాధలు, నిందలు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఇవి ఖచ్చితంగా చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మరి రాబోయే నెలంతా కూడా మీకు మంచి జరిగే అవకాశం ఉంది. సో ఈ విధంగా చేసుకోవడం వల్ల అన్ని రాసుల వారికి అనుకూలమైన పరిస్థితి ఏర్పడుతుంది. మరి రవి బలం బాగుంది కాబట్టి చాలా వరకు స్వశక్తితోనే మీరు మీ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.